Telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం TPUS ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ పట్టణంలోని స్థానిక హైదరాబాద్ రోడ్లో గల వివేకానంద విగ్రహం దగ్గర స్వామి వివేకానంద జయంతి వేడుకలు జిల్లా అధ్యక్షులు ఇరుగు శ్రీరామ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఇరుగు శ్రీరామ్ మాట్లాడారు.
Telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం TPUS ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ పట్టణంలోని స్థానిక హైదరాబాద్ రోడ్డులో గల వివేకానంద విగ్రహం దగ్గర స్వామి వివేకానంద జయంతి వేడుకలు జిల్లా అధ్యక్షులు ఇరుగు శ్రీరామ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఇరుగు శ్రీరామ్ మాట్లాడుతూ స్వామి వివేకానంద బోధనలు, సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు. ఆయన భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, హిందూ మత గొప్పదనాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన ఘనత ఆయనదే అన్నారు. ప్రధాన వక్త ఆర్ఎస్ఎస్ విభాగ్ ప్రచారక్ కాసం సత్యంజీ మాట్లాడుతూ తన స్వామి వివేకానంద గొప్ప దార్శనికుడు, మేధావి అన్నారు. ఆయన చికాగో సర్వమత సమ్మేళనంలో భారతదేశం గొప్పదనాన్ని, హిందూ మతం ప్రాశస్త్యాన్ని ప్రపంచం ముందు ఉంచారన్నారు. భారతదేశ యుగ పురుషుడు అన్నారు. ఆయన జయంతి సందర్భంగా ఆయన అడుగుజాడలో నడవాలన్నారు. యువశక్తికి నిత్యం ప్రేరణ కలిగించే మహనీయుడుగా ఆయన ప్రపంచ దేశాల మన్ననలు పొందారు. మనకు కావాల్సింది బలం, ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం. మీ నరాలను దృఢం చేసుకుని మనకు కావలసిన ఉక్కు నరాలను వజ్ర సంకల్పం. మీ కాళ్ళపై మీరు లేచి నిలబడండి, మనుషులుగా ఎదగండి, లెండి, లేవండి, మేల్కొనండి, గమ్యాన్ని చేరే వరకు ఆగకండి అని స్వామి వివేకానంద యువతను జాగ్రత్తపరిచిన తీరు అమోఘమన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ విభాగ్ సంచాలక్ గార్లపాటి వెంకటయ్య, ఆర్ఎస్ఎస్ ప్రాంత పర్యావరణ ప్రముఖ్ రామ్రెడ్డి, బండారు ప్రసాద్, కూతురు లక్ష్మారెడ్డి, నరసిరెడ్డి, గోపాల్ రెడ్డి, చక్రధర్, వెంకటయ్య, తులసి, లక్ష్మి, నీరజ, హైమావతి తదితరులు పాల్గొన్నారు.